Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. చెన్నై మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సు, అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే పంతొమ్మిదో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ చెన్నై తమిళనాడు మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో తెల్లవారుజామున అయితే ఒంటి గంటకైతే స్టార్ట్ అవుతుంది మార్కెట్ అనేది. అలాగే తెల్లారితే అయితే కనుక పదిన్నర పదకొండు లోపల అయితే క్లోజ్ అయిపోతుంది మార్కెట్. ఇంకా ఇక్కడ ఇరవై ఐదు కిలోల బాక్సులు అనమాట. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు, మూడు వందలు, మూడు వందల యాభై టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఆరు వందల నుంచి ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై రూపాయలు, తొమ్మిది వందలు అయితే టాప్ ధర పోతున్నాయి. చెన్నై తమిళనాడు మార్కెట్ తొమ్మిది వందల టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, క్వాలిటీలు కానీ బాగుంటే రేట్లు అయితే కనుక సూపర్గా పోతున్నాయి. ఢిల్లీ మార్కెట్ కానీ, బెంగళూరు కానీ, అలాగే హైదరాబాద్ కానీ, ఈ చెన్నై తమిళనాడు కానీ అన్ ఈ నాలుగు మార్కెట్లో టమాటా ధరలు అనేది బాగానే పోతున్నాయి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.